హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం అతి రహస్యవంతమైన అతి శక్తివంతమైన మణిభద్ర వశీకరణ మంత్రం గురించి చెప్పుకుందాం. అసలు ఈ మణిభద్రుడు అంటే ఎవరు ముందుగా తెలుసుకుందాం. మణిభద్రుడు అంటే కుబేరుడు మరియు భద్ర దంపతుల యొక్క కుమారుడు. ఇతనికి నలకువరుడు అనే సోదరుడు కూడా ఉన్నాడు. ఇతని యొక్క చరిత్ర మధుర నగరమునకు చెందిన దారిలో ఇతని యొక్క మందిరం శిథిలమై కనిపించిందని BCE 200 సంవత్సరములు అనగా ఇప్పటికి 2200 సంవత్సరాలు, 2500 సంవత్సరాల క్రితం ఇతని యొక్క శాసనములు దొరికాయని, విగ్రహం కూడా లభించిందని పురావస్తు శాఖ మనకు తెలియజేస్తూ ఉంటుంది. ఇతని యొక్క అనుబంధంగా చెప్పుకోవాలంటే ఇతని యొక్క నామములు మణిగ్రీవుడు, కుబేరపుత్రుడు, యక్షవరాజ్, యక్షపతి. ఇతను నివసించేది అల్కాపురి అనగా కుబేరుని యొక్క రాజధాని. ఇతని యొక్క ఆయుధము ఈట, ఇతని యొక్క చిహ్నము శక్తి చిహ్నము, ఇతని యొక్క వాహనము ముంగిస. ఇతని యొక్క భార్య పేరు గంధర్వ కుమారి పుణ్యజాని. ఇతను పురాణములలో ఎతికి చూస్తే దొరుకుతుంది. ఇతను పుణ్యవతిని గంధర్వ కన్యను ప్రేమించి వివాహం చేసుకున్నాడు. అది ఒక పెద్ద చరిత్రే ఉంది. ఆ చరిత్రను అనుసరించి ఇతను ప్రేమకు దేవుడుగా మారాడు. కాబట్టి ఎవరైతే ప్రేమించుకుని ఎడబాటు పొంది ఉన్నారో, ప్రేమ బాధను పొందుతున్నారో, ప్రేమ ఎడబాటు యొక్క బాధను పొందుతున్నారో వారు ఈ మణిభద్రుని యొక్క జపములు చేసి అతి శీఘ్రంగా పొందగలరు. కాగా మీకు ఇక్కడ ఇంకొక విషయాన్ని కూడా తెలియజేస్తున్నాను. మణిభద్రుని యొక్క మూల మంత్రం మీకు అందిస్తున్నాను. ఈ మంత్రము 22 రోజుల్లో 1,00,000 జపం పూర్తి చేసేవారు అఖండ ఐశ్వర్యవంతులై సకల భోగములతో సకల విధములైన శ్రేయస్సులతో తులతూగగలరు. ఇతని యొక్క ఆరాధన చేయడం వలన కుబేరుని తలపించే ధనవంతులు అవుతారు అని శాస్త్రవచనం. కాగా భోగములు అద్దాల మేడలతో అందమైన అనుభవాలతో జీవితమును కొనసాగించగలరు. ముందుగా ఇతని యొక్క మూల మంత్రం చెప్పుకుందాం. తర్వాత వశీకరణ మంత్రము దాని యొక్క విధానాలు చెప్పుకుందాం. ముందుగా మణిభద్రుని మూల మంత్రము. మంత్రము ఓం యస్పతి కుబేరపుత్ర మణిభద్ర నమః. మంత్రం మరోసారి ఓం యస్పతి కుబేరపుత్ర మణిభద్ర నమః. మంత్రం మరోసారి ఓం యస్పతి కుబేరపుత్ర మణిభద్ర నమః. ఐశ్వర్యము, ఆనందము మరియు భోగములు కావాలనుకునేవారు ఈ మంత్రమును ప్రత్యక్షంగానే 1,00,000 జపం చేసుకోవచ్చు. ఉత్తర అభిముఖంగాను పసుపు వస్త్రములతోను రక్తచందనపు రుద్రాక్ష స్ఫటికమాలతో జపం చేసుకోవచ్చు. తీయని ప్రసాదములు నైవేద్యంగా నివేదన చేస్తూ తొలి సంధ్య మరుసంధ్య మణిభద్రునికి పూజిస్తూ ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. దీనికి ఎటువంటి ఆటంకములు ఉండవు. కాగా మణిభద్రుని యొక్క ఉపాసన చేసేవారికి యక్ష ప్రసన్నత మరియు యక్షుల యొక్క అనుగ్రహం కూడా అతి శీఘ్రంగా లభిస్తుంది. ఎందుకనగా యక్షరాజు యొక్క కుమారుడు యువరాజు కాబట్టి ప్రతి యక్షులు మణిభద్రుని యొక్క మాటపై కట్టుబడి ఉంటారు. దీనిని మనం గమనించవలసి ఉంటుంది. ఇక మణిభద్రుని యొక్క వశీకరణ మంత్ర విధుల గురించి చెప్పుకుందాం. ముందు మనం చెప్పే విధంగానే హైందవ సనాతన ధర్మంలో వస్తున్న విధులన్నీ వర్తిస్తాయి. మద్యపానం, మాంసభక్షణ, పరస్త్రీ వ్యామోహం పూర్తిగా నిషేధము. ఇతనికి ధూమ్రపానము కూడా పడదు. స్త్రీమూర్తులే చేయాలంటే పరపురుషుని యందు ధ్యాస కూడా ఉంచుకోకుండా చేయవలసి ఉంటుంది. సుస్నాతులై ఉంటూ శుచిశుభ్రతలు పాటిస్తూ చేయవలసి ఉంటుంది. ఇతనికి బుధవారము పూజ ప్రారంభించుకోవచ్చు. దివ్యాత్మ స్వరూపులారా, ఇక ఈ మంత్రము చేయాలనుకునే వాళ్ళు ముందుగా అష్టదిగ్బంధన చేయవలసి ఉంటుంది. అష్టదిగ్బంధన చేసుకుని చేస్తే చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. కాబట్టి మనం ముందు అష్టదిగ్బంధన గురించి చెప్పుకుందాం. వీలైన వారు చేయండి, వీలు లేని వారు చేయవలసిన అవసరం లేదు. కానీ అష్టదిగ్బంధన చేసి చేయడం అన్నది చాలా ఉత్తమమైన ఫలితములు ఇవ్వగలదు. ఇప్పుడు దశ దిశ దిగ్బంధన మంత్రము. ఓం పూర్వాయ నమః, ఓం పశ్చిమాయ నమః, ఓం ఉత్తరాయ నమః, ఓం దక్షిణాయ నమః, ఓం ఈశాన్యాయ నమః, ఓం నైరుత్యాయ నమః, ఓం వాయువ్యాయ నమః, ఓం ఆగ్నేయాయ నమః, ఓం ఊర్ధ్వాయ నమః, ఓం అధోక్షజయాయ నమః. ఇలా మనం ఇప్పుడు ఏ విధంగా అయితే చెప్పి ఉన్నామో ఆ విధంగా మంత్రము చెబుతూ అక్షతలు చల్లవలసి ఉంటుంది. అలా 3 సార్లు గాని 7 సార్లు గాని 11 సార్లు చెబుతూ ఆ దిశకు అక్షతలు చల్లితే దశ దిశ దిగ్బంధనగా మనం భావించవలసి ఉంటుంది. ఇక ఈ మంత్రము దేనికోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకుందాం. వినియోగము: ఓం అశ్వశ్రీ మణిగ్రీవ మణిభద్ర మంత్రస్య భగవాన్ వేదవ్యాసో ఋషి గాయత్రీ ఛందః మణిభద్రా దేవత మమ శత్రు వినాశార్థే మమ మనోవాంఛిత ప్రియాన్ ఉపవాసనార్థే అఖండ ఐశ్వర్య సకల భోగ సంప్రాప్త్యర్థే జపే వినియోగ. నా యొక్క శత్రువులు నశింపజేయాలి, నా యొక్క మనస్సులో చింతిస్తున్న ప్రియురాలు లేక ప్రియుడు ఉపవాసనార్థే అనగా నా సమీపంలో ఉండేటట్టు చేయి, ఎల్లప్పుడూ నా సమీపంలో ఉండని అఖండ ఐశ్వర్యాన్ని సకల భోగాల్ని ప్రాప్తింపజేయు అని వినియోగంలో ప్రార్థిస్తున్నాము. ఇక ఈ దేవతను ఆరాధించడానికి పసుపు వస్త్రములు, ఆవు నెయ్యితో దీపము, కర్పూరము, అక్షతలు, పూలను, పసుపు పూలను, చందనము సమర్పణ చేస్తూ ఎండు ద్రాక్ష అనగా కిస్మిస్, స్వచ్ఛమైన నేతి వంటలను కూడా ప్రసాదంగా నివేదన చేయవచ్చు. పసుపు కొమ్ములు మరియు తులసి పత్రములతో ఈ దేవతకు పూజించవచ్చు. ఆ విధానాలను అనుసరిస్తూ మంత్రమును ప్రత్యక్షంగానే జపం చేసుకోవచ్చు. ఇప్పుడు మంత్రము: ఓం హ్రీం దేవదత్త వేగన్ ఆకర్షయ ఆకర్షయ మణిభద్రే క్లీం నమః. మంత్రం మరోసారి: ఓం హ్రీం దేవదత్త వేగన్ ఆకర్షయ ఆకర్షయ మణిభద్రే క్లీం నమః. మంత్రం మరోసారి: ఓం హ్రీం దేవదత్త వేగన్ ఆకర్షయ ఆకర్షయ మణిభద్రే క్లీం నమః. దేవదత్త అన్న దగ్గర మనం ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నామో అది భార్య కావచ్చు, భర్త కావచ్చు, ప్రియురాలు కావచ్చు, ప్రియుడు కావచ్చు, ఎవరినైనా సరే మనం ఈ దేవదత్త అను దగ్గర వాళ్ళ యొక్క పేరుని చేర్చి మంత్రజపం చేయడం వలన వారితో ఆజీవనం, సహజీవనము, సాన్నిధ్యము మరియు అఖండ ఐశ్వర్యములు, భోగములతో పాటు సకల విధములైన సుఖములను చేకూర్చగలడు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు మంత్ర సాధన ప్లేలిస్టు డిస్క్రిప్షన్ లో ఇవ్వబడి ఉన్నది. ఓపెన్ చేసి చూడండి, వినండి, అవగాహన పెంచుకోండి. తర్వాతే జపములకు ఉపక్రమించండి. తెలుసుకోకుండా మంత్ర సాధనలు చేయడం అన్నది నేల విడిచి సాము చేయడమే అవుతుంది. ఈ మాత్రం తెలుసుకోవడానికి మాకు చాలా సంవత్సరాలు పట్టింది. సంవత్సరాలు ఎందుకు కష్టపడుతూనే ఉన్నాం. అంటే మాకు తెలిసి వచ్చిన నుండి ఇదే పనిలో ఉన్నప్పటికీ ఇప్పటికీ ఈ మాత్రం చెప్పగలుగుతున్నాం. హైందవ సనాతన ధర్మం మహాసముద్రం అంత అయితే మాకు తెలిసినది చిటికటంత. కాబట్టి మీరు కొంతైనా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది ఆనందకరమైన జీవితంను కొనసాగిస్తారని, హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని మన జీవితంలో మనం సరిచేసుకోవడంతో పాటు 10 మందికి ఉదాహరణ స్వరూపంగా నిలవాలని, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడం బాధ్యతగా తీసుకుంటారని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.